Bigg Boss unit winner నిఖిల్కి breakup అయినట్టు తెలుస్తున్నాను అనమాట. ఇదివరకు జరిగిన ఒక షో మాత్రం అంటే అది మన స్టార్ మా పరివార్ షోలో వచ్చేసి అండ్ నిఖిల్ అలాగే కావ్యశ్రీని కలిపేందుకు శ్రీముఖి అయితే చాలా అంటే చాలా ట్రై చేసింది అనమాట. ప్రతి ఒక్క Bigg Boss contestant Bigg Boss యాజమాన్యం కూడా అండ్ స్టార్ మాకు సంబంధించిన ఛానల్ అయితే రావడం జరిగింది. అండ్ ఈ షోలో చూసుకుంటే అండ్ మన అందరికీ తెలిసిందనమాట, కావ్య వచ్చేసి నిఖిల్ పై కోపంగా అయితే ఉన్నట్టు ఉంది. అండ్ చాలామంది నెటిజన్లు ఏమని కామెంట్ చేస్తున్నారంటే తను వచ్చేసి యాక్టింగ్ చేస్తుంది, ఆ ప్రోగ్రామ్కి సంబంధించిన యాక్టింగ్ అయితే చేస్తుంది అంటున్నారు. అండ్ చాలా ఇది వరకు చూసుకుంటే మన బిగ్ బాస్ చూస్తే అందరికీ అర్థమవుతుంది అనమాట, నిఖిల్ పెట్టిన ట్రాక్లు బిగ్ బాస్ హౌస్లో. అండ్ అందువల్లనే వచ్చేసి కావ్య వచ్చేసి బ్రేకప్ అయినట్టయితే తెలుస్తుంది అనమాట. అండ్ లాస్ట్ సీజన్లో చూసుకున్నా కూడా అండ్ షణ్ముఖ్ జస్వంత్కి అలాగే దీప్తి సునైనా కూడా ఇలానే కావడం జరిగిందనమాట. అండ్ వీళ్ళిద్దరిని కలిపేందుకు యజమాన్యం ఎప్పుడు ప్రయత్నించని లేనైతే ప్రయత్నిస్తుందన్నమాట. వీళ్ళు కన్నడ నుంచి వచ్చి తెలుగులో విన్నర్ కావడం అంటే అండ్ మామూలు విషయం కాదనమాట. అందుకోసమే నిఖిల్ని ఒక వైపు అయితే చూస్తుంది అనమాట బిగ్ బాస్. అలాగే ఆడియన్స్ కూడా నిఖిల్ని ఎంతో హృదయానికి దగ్గర చేసుకుంటూ అండ్ కావ్య నిఖిల్ కలవాలని చాలా అంటే చాలా అనుకుంటున్నారు అనమాట. మీరేమంటారు కామెంట్ చేయండి. అండ్ బిగ్ బాస్ విన్నర్ నిఖిల్కు ఇలాంటి చేదు అనుభవం జరగపై మీ అభిప్రాయం అయితే కామెంట్ చేయండి.